నమస్తే, welcome to fast news. నేను కావ్య. ఇక డీటెయిల్స్ చూద్దాం. ఐపీఎల్ 2025 టైటిల్ గెలిచిన సంబరాల్లో జరిగిన ఘోర విషాదంపై దాదాపు 3 నెలల మౌనం తర్వాత రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు యాజమాన్యం ఎట్టకేలకు స్పందించింది. తీవ్ర విమర్శల నేపథ్యంలో తొక్కిసలాటలో ప్రాణాలు కోల్పోయిన 11 మంది అభిమానుల కుటుంబాలకు అండగా నిలుస్తున్నట్లు ప్రకటించింది. ఒక్కో కుటుంబానికి 25 లక్షల చొప్పున ఆర్థిక సహాయం అందిస్తున్నట్లు శనివారం అధికారికంగా వెల్లడించింది. ఈ మేరకు ఆర్సీబీ కేర్స్ అనే కొత్త కార్యక్రమాన్ని ప్రారంభించినట్లు సోషల్ మీడియాలో ఒక పోస్ట్ ద్వారా తెలిపింది. జూన్ 4న మా హృదయాలు ముక్కలయ్యాయి. మా ఆర్సీబీ కుటుంబంలోని 11 మంది సభ్యులను కోల్పోయాం. వారి లేని లోటును ఏ సాయము పూడ్చలేదు. కానీ ఒక తొలి అడుగుగా వారి కుటుంబాలకు 25 లక్షల చొప్పున అందిస్తున్నాం. ఇది కేవలం ఆర్థిక సహాయం మాత్రమే కాదు, కరుణ, ఐక్యత, నిరంతరం సంరక్షణకు ఇదొక వాగ్దానం అని ఆర్సీబీ యాజమాన్యం పేర్కొంది. జూన్ 3న అహ్మదాబాద్లోని నరేంద్ర మోదీ స్టేడియంలో పంజాబ్ కింగ్స్ పై ఆర్సీబీ విజయం సాధించి తొలిసారి ఐపీఎల్ టైటిల్ కైవసం చేసుకుంది. అయితే ఆ విజయం తెచ్చిన ఆనందం 24 గంటలు కూడా నిలవలేదు. జూన్ 4న బెంగళూరులోని చిన్నస్వామి స్టేడియం లోపల ఏర్పాటు చేసిన విజయోత్సవ వేడుకల్లో తీవ్ర గందరగోళం చోటు చేసుకుంది. అభిమానులు భారీ సంఖ్యలో తరలి రావడంతో జరిగిన తొక్కిసలాటలో 11 మంది మరణించగా 50 మందికి పైగా గాయపడ్డారు. ఈ విషాదం జరిగిన 84 రోజులు గడిచిపోయినా ఆర్సీబీ యాజమాన్యం స్పందించకపోవడంపై సర్వత్రా విమర్శలు వెల్లువెత్తాయి. ప్రజల నుంచి తీవ్ర వ్యతిరేకత, పలు ఫిర్యాదులు, అరెస్టుల తర్వాత ఇప్పుడు ఈ ఆర్థిక సాయం ప్రకటించడాన్ని చాలా మంది ఆలస్యంగా జరిగిన నష్ట నివారణ చర్యగానే చూస్తున్నారు. ఈ దుర్ఘటనకు యాజమాన్యం భద్రతా లోపాలే కారణమని కర్ణాటక ప్రభుత్వం కూడా ఆరోపించింది. ఘటన జరిగిన వెంటనే ఒక చిన్న సంతాప సందేశం ఇచ్చి చేతులు దులుపుకున్న ఆర్సీబీ ఇన్ని రోజులు మౌనంగా ఉండటం అభిమానులను తీవ్ర నిరాశకు గురిచేసింది. గాయపడిన వారికి కూడా తమ వంతు మద్దతు అందజేస్తామని ఫ్రాంచైజీ హామీ ఇచ్చింది.